Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక బెస్ట్ ప్యాకింగ్ జాబ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ జాబ్ చేయడానికి మీరు బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఇంట్లో కూర్చుని జాబ్ చేసి అధిక మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇది ఒక గొప్ప అవకాశం. అసలు ఈ జాబ్లో ఏం పని చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు మీకు అందించాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జాబ్లో మీరు నేరేడు గింజల నుంచి వచ్చే పొడిని తయారు చేసి మీరే ప్యాక్ చేయాల్సి ఉంటుంది. దీనిలో ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. ఒకవేళ చేస్తే ఆ డబ్బులు మీ శాలరీలో కట్ చేస్తారు. అందుకే జాగ్రత్తగా ప్యాక్ చేయాలి. ఈ ప్యాకింగ్కి కావాల్సిన పూర్తి మెటీరియల్ని కంపెనీ వాళ్ళే మీ ఇంటి వద్దకు పంపుతారు. నేరేడు గింజలను మెత్తని పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దానిని జల్లెడతో పట్టాలి. తర్వాత కంపెనీకి సంబంధించిన కవర్లో వేసి కంపెనీ బ్రాండ్ స్టిక్కర్ను అతికించాలి. మొత్తాన్ని ఒక పెద్ద కాటన్ బాక్స్లో వేసి రెడీగా పెట్టుకోవాలి. దీనిలో ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. చాలామంది ఇలాంటి జాబ్స్ చేయించుకుని డబ్బులు ఇవ్వరు. ఇలాంటి మోసాల పట్ల మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ జాబ్కి అప్లై చేసుకుంటున్నా కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అసలు ఎవరికీ చెప్పకూడదు. ఇలాంటి ఓటీపీలు చెప్పడం వల్ల మీ బ్యాంకు ఖాతాలో ఉండే డబ్బులను మీరు కోల్పోతారు. ఇక ఈ కంపెనీ విషయానికి వస్తే ఇది చాలా జెన్యూన్ అండ్ వెరిఫైడ్ కంపెనీ. మీరు చేసిన వర్క్కి తగినట్టుగా శాలరీ ఇస్తారు. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. జాబ్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంట్ డౌన్ అని టైప్ చేస్తే ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు వస్తాయి. అక్కడ అప్లై now పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి. అంటే మీ పేరు, తండ్రి పేరు, పూర్తి అడ్రస్, రెజ్యూమ్ అన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా అప్లై చేసిన రెండు రోజుల్లో కంపెనీ నుంచి మీకు కన్ఫర్మేషన్ కాల్ ఉంటుంది. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.